మనవళ్ళు మనవరాళ్లారా, కథలగూడులోని తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత ఒక రాజకీయ వ్యూహకర్త, ఆర్థిక శాస్త్రవేత్త, విద్యావేత్త, దౌత్యవేత్త, భారతదేశ చరిత్రలో గొప్ప మేధావిగా పేరుపొందిన విష్ణుగుప్తుడు చాణక్యుడు గురించి కొన్ని విషయాలు చెప్తుండు. చాణక్యుడు సుమారు క్రీస్తు పూర్వం మూడు వందల డెబ్బై ఐదులో జన్మించిండు. చాణక్యుడి అసలు పేరు విష్ణుగుప్తుడు. గోత్రం ప్రకారం చాణక్యుడిని కౌటిల్యుడని పిలుస్తారు. చాణక్యుడు తండ్రి పేరు చాణకుడు, బ్రాహ్మణ పండితుడు, రాజసభలో జ్యోతిష్కుడు. తల్లి పేరు గురించి స్పష్టమైన సమాచారం లేనప్పటికీ చాణక్యుడి తల్లి కూడా ధార్మికురాలు అని చెబుతారు. చాణకుడి కుమారుడు కావడంతో విష్ణుగుప్తుడిని చాణక్యుడు అని పిలిచేటోళ్లు. చిన్నతనం నుంచే చాణక్యుడు మేధావి, తక్షశిల విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసం చేసిండు. తర్వాత అక్కడే చాణక్యుడు గురువుగా, ఆచార్యుడిగా నియమితుడయ్యిండు. ఆ కాలంలో భారతదేశం చిన్న చిన్న రాజ్యాలుగా విభజించి నందవంశం మగధంపై పాలన సాగించేది. నందుల దురహంకార పాలనను చూసి చాణక్యుడు వారిని తొలగించాలని నిర్ణయించుకున్నాడు. ధననందుడు చివరి నందరాజు అహంకారిగా అన్యాయంగా పాలించేటోడు. నందరాజులు ప్రజలను దోచుకోవడం, అన్యాయం చేయడం చూశాక చాణక్యుడు వారిని గద్దె దించాలనుకున్నాడు. ఒకరోజు నందరాజు సభలో చాణక్యుడిని అవమానించిండు. అప్పుడు చాణక్యుడు, నేను ఈ నందవంశాన్ని నాశనం చేసి ధర్మపరుడైన రాజును కూర్చోపెడతాను అని ప్రతిజ్ఞ చేసిండు. చాణక్యుడు ఒక చిన్న కుర్రవాడైన చంద్రగుప్తుడులో గొప్ప నాయకుడిని గుర్తించిండు. చాణక్యుడి చంద్రగుప్తుడికి రాజకీయ శాస్త్రం, యుద్ధ వ్యూహాలు, దౌత్యం, పరిపాలన అన్నీ బోధించిండు. చంద్రగుప్తుడిని సైనిక శక్తితో, వ్యూహాలతో శిక్షణ ఇచ్చి నందులను ఓడించిండు. చంద్రగుప్త మౌర్యుడు మొదటి మౌర్య చక్రవర్తి అయ్యిండు. చాణక్యుడు చంద్రగుప్తుడి రాజ్యంలో ప్రధానమంత్రిగా ఉండేటోడు. ఒకసారి చంద్రగుప్తుడు మరియు అతని సైన్యం నందుల కోటను దాడి చేయడానికి సిద్ధమయ్యిర్రు. కోట చాలా బలమైనది, దాన్ని జయించడం కష్టంగా అనిపించింది. అప్పుడు చాణక్యుడు ఒక గూఢచారి వ్యూహం రూపొందించిండు. చాణక్యుడు సైనికులను ఆ వ్యాపారుల వేషంలో కోటలోకి పంపించిండు. వారు లోపలికి వెళ్లి రహస్యంగా సమాచారాన్ని సేకరించిండ్రు. తరువాత వ్యూహం ప్రకారం కోటలోకి దాడి చేయడంతో నందులు ఓడిపోయిర్రు. ఇది చాణక్యుడి మేధస్సు మరియు వ్యూహ నైపుణ్యానికి గొప్ప ఉదాహరణ. చాణక్యుడి రచనలలో ప్రధానంగా రెండు రచనలు ఖచ్చితంగా గుర్తింపు పొందినాయి. అర్థశాస్త్రం, రాజనీతి మరియు ఆర్థిక వ్యవస్థపై శాస్త్రీయ గ్రంథం చాణక్య నీతి, సూక్తుల రూపంలో జీవన బోధనలు. ఇవి చాణక్యుడి తెలివి, దూరదృష్టి, వ్యూహ నైపుణ్యాలకు ప్రతీకలు. చాణక్యుడు మౌర్య సామ్రాజ్యం స్థాపనకు ప్రధాన శక్తిగా నిలిచిండు. భారతదేశాన్ని మొదటిసారిగా ఏకీకృతం చేయడంలో.
చాణక్యుడు కీలక పాత్ర పోషించిండు. చాణక్యుడు తన గ్రంథాల ద్వారా రాజకీయ శాస్త్ర పితామహుడిగా గుర్తింపడ్డడు. కౌటిల్యుడు అనే పేరు ఇప్పటికీ వ్యూహం, తెలివితేటలకు ప్రతీకగా వాడతరు. చాణక్యుడు చివరి రోజులు పాటలీపుత్ర నేటి పట్నాలో గడిపిండు. చాణక్యుడు క్రీస్తు పూర్వం రెండు వందల ఎనభై మూడులో మరణించిండు. కొందరి అభిప్రాయం ప్రకారం రాజకీయ శత్రువుల కుట్ర వల్ల చాణక్యుడు మరణించాడని, మరికొందరు సహజ మరణం అని అంటుంటారు. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా, చాణక్యుడు కేవలం ఒక గురువు మాత్రమే కాదు, భారతీయ చరిత్రను మార్చిన మహానీయుడు. చాణక్యుడు బోధనల వలన చిన్నవాడైన చంద్రగుప్త మౌర్యుడు చక్రవర్తిని చేయగలిగిండు. చాణక్యుడి సూక్తులు ఈరోజు వరకు జీవన మార్గదర్శకాలుగా నిలిచినై. మరి మనవళ్ళు మనవరాళ్లరా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.